అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు CM భారీగా వరాలు. అరియర్స్, డిఏ, డిఆర్తో పాటుగా పెండింగ్లో ఉన్నటువంటి ఈ బకాయిలన్నీ కూడా చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని రకాల అన్ని రకాల బకాయిలు కూడా జమ కావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇటీవలే CM చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టగానే ఏపీ ఎన్జీఓ ఉద్యోగులు కలిశారు. ఈ సందర్భంగా ఉద్యోగుల సమస్యలను చిత్తశుద్ధితో పరిష్కరిస్తామని చంద్రబాబు వారికి హామీ ఇచ్చారు. వారికి ఇవ్వాల్సినటువంటి ఎరియర్సు, పెండింగ్ బకాయిలు, వైద్య బిల్లుల చెల్లింపులు, గ్రాట్యుటీ తదితరాలను ఎప్పటికప్పుడు సకాలంలో విడుదల చేస్తామని భరోసా ఇచ్చారు. ముఖ్యంగా ప్రతి నెల ఒకటో తేదీనే ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి చర్యలు తీసుకుంటానని చంద్రబాబు వారికి హామీ ఇచ్చారు. దీంతో ప్రభుత్వ ఉద్యోగులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ ప్రభుత్వ ఉద్యోగులు ప్రభుత్వంపై నిరసనలు, ధర్నాలు నిర్వహించినా వాటిపైన ఉదారంగా వ్యవహరించాలనే నిర్ణయానికి వచ్చారని తెలుస్తుంది. ప్రజాస్వామ్య పద్ధతిలో ఎవరి హక్కులను ప్రభుత్వం హరించబోదని చంద్రబాబు ఇప్పటికే ఉద్యోగులకు హామీ ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగులు క్రమశిక్షణతో ఉంటూ సకాలంలో పనులు పూర్తి చేస్తే చాలని ముఖ్యమంత్రి చంద్రబాబు కోరుకుంటున్నారని అంటున్నారు. పని ఒత్తిడి లేకుండా చేయడానికి ఆయన కృత నిశ్చయంతో ఉన్నారని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో గతంలో మాదిరిగా ఉద్యోగులను హెచ్చరించడం, వారు ఆలస్యంగా వచ్చారని జీతంలో కోతలు విధించడం వంటివి ఉండవు అని అంటున్నారు. ఉద్యోగుల విషయంలోనూ చంద్రబాబు మంచి సంస్కరణలు తీసుకొస్తారని చెబుతున్నారు. సో ఈ తరుణంలో ఉద్యోగులకి సంబంధించి ఉద్యోగులందరూ కూడా కృత నిశ్చయంతో మా యొక్క బకాయిలు అయితే తొందరలోనే తీరుతాయని చెప్పేసి అనుకుంటున్నారండి. సో ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఉద్యోగులకు చేయగలిగినంత మంచి ఖచ్చితంగా చేస్తుంది. సో అయితే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పీఆర్సీకి సంబంధించి ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను, ఈలోగా ఐఆర్ ఇస్తానని చెప్పడం జరిగింది. ఈ నెలాఖరున ఉద్యోగ సంఘాలతో సమావేశం ఉంది కాబట్టి వీటిపై వీటిపై అప్డేట్ వచ్చే అవకాశం ఉంది. సో ప్రభుత్వ ఉద్యోగులు ఏ ప్రభుత్వాన్నైనా కోరుకునేవి మూడే మూడు అంశాలు. అందులో ఒకటో అంశం ప్రతి నెల ఒకటో తేదీనే జీతాలు, పెన్షన్లు అయితే రావాలని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తారు. ఇక రెండో అంశం ప్రతి ఐదు సంవత్సరాలకి ఒకసారి క్రమం తప్పకుండా పీఆర్సీని ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. ఇక మూడో అంశం ప్రతి ఆరు నెలలకి ఒకసారి మా యొక్క డిఏ, డిఆర్లు ఇవ్వండి, ఇక చాలు, మాకు ఇంకేమీ వద్దు అని చెప్పేసి ఈ మూడు అంశాలనే ప్రభుత్వ ఉద్యోగులు ప్రతి ప్రభుత్వాన్ని అడుగుతున్నారు. సో అయితే ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి మంచి సంస్కరణలు తీసుకొస్తుందని ఆలోచి ఆశిద్దాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you friends, have next day.